దగ్గర
చెప్పు.
సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందించాలని కోరుతూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఆసుపత్రి సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో గత కొన్ని రోజులుగా మందుల కొరత తీవ్రంగా వేధిస్తుంది. దీనివల్ల రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా మరి కొన్ని విభాగాల్లో స్పెషాలిటీ సేవలు అందక మరి గాంధీ ఆసుపత్రికి, ఉస్మానియాకు రిఫర్ చేయడం జరుగుతున్నది. సూపర్ స్పెషాలిటీ సేవలను కూడా ఇక్కడ అందుబాటులో ఉంచాలని మరి సూపరింటెండెంట్ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఈ వైద్య సేవల్లో మరి మెరుగైన సేవల కోసం గాంధీకి, ఉస్మానియాకు రెఫర్ చేయడం జరుగుతున్నది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి రోగులు ఇబ్బంది పడకుండా అక్కడికి వెళ్ళే లోపల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి మరింత ఎక్కువగా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇప్పటికి గత కొన్ని సంవత్సరాల క్రితమే మరి జిల్లా ఆసుపత్రిని మరి వైద్యశాలగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ మరి సేవలు కూడా అందించాలి. అదేవిధంగా కొన్ని శస్త్రచికిత్సల్లో, ఆపరేషన్లలో వికటించి మరి గర్భిణులు కానీ ఇతర సేవల్లో కూడా మరి ఇబ్బందులు గురవుతున్నారు. కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి సీనియర్ మరి శస్త్రచికిత్స చేసే సర్జన్ల ద్వారా మరి శస్త్రచికిత్సలు చేపించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. మరి సూపరింటెండెంట్ గారు దానికి మరి ఒప్పుకోవడం జరిగింది. మరి మరిన్ని సేవలు అందించడానికి కృషి చేస్తామని, మరి అదేవిధంగా మరుగుదొడ్లు కూడా సరైనవి లేవు. అదేవిధంగా మెను ప్రకారం అల్పాహారం కానీ ఆహారం కానీ మరి ఇక్కడ నీటి సౌకర్యం కూడా కల్పించాలని, మరి శుద్ధి చేసిన నీటిని అందించాలని కోరడం జరిగింది. మరి అదేవిధంగా మందుల కొరత లేకుండా అదేవిధంగా స్కానింగ్ కానీ, సిటీ స్కానింగ్ కానీ, మరి ఎంఆర్ఐ కానీ అందుబాటులోకి ఉండాలి. ఎమర్జెన్సీ సేవల్ని కూడా విస్తృతపరిచి అక్కడ బెడ్ల సౌకర్యం కూడా కల్పించి మెరుగైన సేవలు అందించాలని మరి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున కోరడం జరిగింది. దానికి ఉన్నతాధికారులను దృష్టికి తీసుకెళ్లి మరి సమస్య పరిష్కరించాలని కోరడం జరిగింది. కాబట్టి ఆ దిశగా సూపరింటెండెంట్ గారు మరి తగిన చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో మెరుగైన సేవలు అందించాలని మేము పూర్తి స్థాయిలో వచ్చే వరకు మా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మా ఎఫర్ట్స్ కొనసాగుతాయని తెలియజేస్తున్నాం.
Thank you.